తిరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్లో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి, చేజేతులారా చేదాచుకుంటివిరా నీ జీవితం, చేజేతులారా చేదాచుకుంటివిరా నీ జీవితం, వెలుగుల ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలి తిగొదిలితివి, భ్రమలల్లో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. మిమ్మల్ని బడికి పంపే, కాలేజీకి పంపే మీ తల్లిదండ్రులు మీ మీద ఏ ఆశలతో ఉన్నారు, ఏం కోరుతున్నారో ఈ పాట వినండి. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదనకుండా పంపుతున్నాం, పెద్ద పెద్ద చదువు చదువుతున్నవలిరా ఊరంతటా, పెద్ద పెద్ద చదువు చదువుతున్నవలిరా ఊరంతటా, నిత్యం గొప్పగా మేము చెప్పినామురా నీదే ముచ్చట. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్లో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. చిన్ననాడు చెడు సోపతంటే అడుగవతల పెట్టకపోతివిరా, కళ్ళు గుడక బీడి వాసనొస్తే కడుపులో ఏదున్న గక్కుంటివి, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బతుకుపై, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బతుకుపై, కలదప్పి మా కంట కనిపిస్తూ ఉన్నావురా నేడు రోడ్లపై. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్లో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. కడుపు నిండా తిండి తినబోతివి, కండార నిద్ర పోవైతివి, ఏవేవో ఊహలు కంటుంటివి, మతిలేని మాటలు అంటుంటివి, తల్లి చెల్లి అన్న వరసనే తప్పావురా ఆ మత్తులో, తల్లి చెల్లి అన్న వరసనే తప్పావురా ఆ మత్తులో, మానవ మృగమై మారిపోయినావురా లోకము దృష్టిలో. గంజాయి మత్తుకు బానిసవై బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్లో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి.
వీకెండ్ పార్టీ అంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబులో తాగుతూ నీవు తందనాలాడుతూ ఎగిరితివి. వీకెండ్ పార్టీ అంటే ఎగిరితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబులో తాగుతూ నువ్వు తందనాలాడుతూ ఎగిరితివి. నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా డిస్కోటెక్కులో. నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా డిస్కోటెక్కులో. నీ భవితనే గాలికి వదిలేసినవు గదరా కోకెన్ మత్తులో. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. పట్నంలో వాడేటి డ్రగ్సునంతా పల్లెటూరికి మోసకొచ్చినావు. బడిమాని తిరిగేటి పోరగాన్ల మత్తుకు మరిగేలా చేసినావు. పట్నంలో వాడేటి డ్రగ్సునంతా పల్లెటూరికి మోసుకొచ్చినావు. బడిమాడి తిరిగేటి పోరగాన్ల మత్తుకు మరిగేలా చేసినావు. నిన్ను గన్నందుకు మాకు తల వంపు దస్తివిరా ఉన్న ఊరిలో. నిన్ను కన్నందుకు మాకు తల వంపు దస్తివిరా ఉన్న ఊరిలో. నువ్వు పుట్టకున్నా బాగుండునేమో ఈ అమ్మ కడుపులో. చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మొక్కుతున్నా మీకు, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, సేవించ చెబుతని చెబుతున్నారా.